గురుదేవ, గోకులాష్టమి, ఈ గోకులాష్టమి రోజున ఉట్టి కొట్టే కార్యక్రమం గట్టిగా చేస్తున్నారు తప్పించి అసలు ఇందులో పూజ కానీ ఆ గోకులాష్టమి అంతర్యం కానీ ఎవ్వరికి తెలియట్లా. ఇది ఒక పూజకు సంబంధించిన పండగ కాకుండా ఒక సెలబ్రేషన్కి సంబంధించిన పండగగా మారిపోయింది. గోకులాష్టమి రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు?
గోకులాష్టమి, ఈ అష్టమిలో ఉట్టి ఎందుకు కొడతారని తెలుసుకోండి ఫస్ట్. అసలు వాస్తవంగా ఏంటంటే ప్రతి ఇంటికి వెళ్ళి పెరుగు ఉంటుంది కదా, దాంట్లో కాస్త పసుపు, పెరుగును పులవబెట్టేస్తారు.
అవును.
పులవబెట్టి గట్టిగా ఉన్నటువంటి ఒక మట్టి కుండను పెట్టుకుని ఇంటింటికి వెళ్ళి కోలాటం ఆడుతూ రామభజన చేస్తూ రూపాయలు దాంట్లో వేయించేవారు.
ఓకే.
అలా వేస్తే ఏమవుతుంది అంటే యాచకత్వం చేస్తూ, ఆనందవంతమైనటువంటి యాచకత్వం చేస్తూ ప్రతి ఇంటికి రూపాయిని ఆ పెరుగులో, పులిసిపోయిన పెరుగులో వేసేవారు. అంటే ధన వ్యామోహం మీద నీ యొక్క మనసు జుగుప్సాకరంగా తయారైపోయింది, నీచంగా తయారైంది చెప్పడానికి అర్థం అది. పులిసిపోయిన పెరుగును మనం భోజనం చేయం, వాసన వస్తూ ఉంటుంది, మరీ జుగుప్సాకరమైన వాసన వస్తుంది.
ఓకే. అవును.
దాన్ని మట్టి కుండలో అర్థం ఏంటంటే మన యొక్క మనసు కుండలాంటిది, దాంట్లో ఉన్న పెరుగు పులిసిపోయిన పెరుగు నీచమైనటువంటి ఆలోచన. ఈ నీచమైన ఆలోచన దేనికోసం? డబ్బులు కోసం ఏడుతున్నావయ్యా అని చెప్పి డబ్బులు యాచకత్వం చేసి దాంట్లో వేయించేవారు. ఇదివరకు వేయించిన తర్వాత దాన్ని ఉట్టి కింద పెట్టేవారు. దాన్ని కృష్ణ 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 అనుకుంటూ వచ్చి కొట్టేవారు. అంటే కృష్ణ నా మనసుని నీకు అర్పిస్తున్నానయ్యా, ఈ చెడునంతటిని తీసే అని చెప్పి ఆ కుండని కొట్టేవారు. అంటే పగలగొట్టడం. దేవుడు ముందు కొబ్బరికాయ కొడతారు చూసారా, ఎందుకు? అహంకారానికి పగలగొట్టాను, స్వచ్ఛమైన మనసు నీ ముందు పరిచాను అని చెప్పడానికి సింగల్ సిగ్న సిగ్నల్స్గా ఉపయోగపడుతుంది. అదే సిగ్నల్స్ ఇక్కడ ఈ కొండను కొట్టడం వల్ల వచ్చినటువంటి పెరుగు మన మీద పడితే జుగుత్సాకరంగా నాలో ఉన్నటువంటి చెడు ఆలోచన కడుక్కుంటున్నాను అని చెప్పి కడుక్కునేవారు. ఆ తర్వాత కింద పడిన రూపాయలు ఉంటాయి చూసారా, అవి అదృష్టం ఉంటే దొరుకుతాయి, భగవంతుడి కృప ఉంటే దొరుకుతుంది.
ఓకే.
అంటే మనకి కావాల్సింది ఏదన్నా ఇవ్వాలనుకుంటే దొరుకుతుంది. అలా వెతుక్కుని ఏరుకునేవారు. దొరికిన వాడికి ఆనందం, దొరకని అయ్యో నాకు దొరకలేదు అంటే పక్కన నాకు రెండు రూపాయలు దొరికిన ఓ రూపాయి తీసుకోవాలని ఇచ్చేవాడు. ఇలా ఉండే సంస్కృతిని కల్చరల్లో మార్చి డీజేలు పెట్టి టమాటాలతోటిను రంగులతోటిను ఉట్టి కొట్టిస్తున్నారు. పైగా గణపతి నవరాత్రుల్లో కూడా ఉట్టి కొట్టిస్తున్నారు.
అవును.
అసలు గణపతి నవరాత్రులు ఉట్టి కొట్టే ఆనవాయితీ లేదు, ఎక్కడా లేదు. కేవలము krishnashtami రోజు అందులోనూ పెరుగు పొలయబెట్టి మాత్రమే కొట్టాలి, ఇలా రంగులతో కొట్టినటువంటిది కాదు.
ఓకే. ఓకే. గురుదేవా, ఉదయం పూజా కార్యక్రమాలు ఏమైనా చేయాలా లేకపోతే ఉట్టి కొడితే సరిపోతుందా గోకులాష్టమికి?
గోకులాష్టమికి ఉట్టి తెచ్చుకుని ఉట్టిలో పెరుగు వేసి అది పులిసిపోయిన తర్వాత నాలుగైదు కాయిన్లు వేసి దాంట్లో కాస్త పసుపు వేసుకుని దాన్ని మజ్జిగ గవ్వంతో చిలుకుతూ శ్రీకృష్ణుడికి సంబంధించిన అష్టోత్తర అష్టాకాలు కానీ ఏమైనా చదువుతారు. చదివిన తర్వాత అది మజ్జిగ కింద బాగా గిలకగొట్టిన తర్వాత నాలో ఉన్నటువంటి కామక్రోధ మదాలని తీస్తున్నామని అర్థం. అసలు వాస్తవానికి ఏమిటంటే పెరుగు చిలకడము అంటే మనలో ఉన్నటువంటి కోరికలు చిలకడం. పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి యువకుడి యొక్క వీర్యం చిక్కగా ఉంటుంది. ఆ వయసు పెరిగే కొద్దీ వీర్యం చిక్కదనం తగ్గిపోతుంది. ఇది వయసు చిలకడం అంటారు దాన్ని. అసలు అది ఉద్దేశం. వయసు పెరిగే కొద్దీ వీర్యము తన యొక్క శక్తి సామర్థ్యాలు తగ్గుతాయి. ఇది చిలికి చిలికి చిలికినప్పుడు వీ మనకి ఆ వెన్న బయటకు వస్తుంది. ఆ వెన్నని కాచి నెయ్యి చేసుకుని స్వీట్స్లో వాడుకుంటారు. ఇలా మనం ఏంటంటే అభివృద్ధి చెందుతున్నప్పుడు మనలో ఉన్నటువంటి కోరికలను మన ధర్మపత్నితో సంసారం చేసి వంశాన్ని అభివృద్ధి చెందించుకుంటూ వెళ్ళండి అని చెప్పడానికి ప్రతీకగా మజ్జిగ చిలిగేటువంటి వారు. ఇది శ్రీకృష్ణుని యొక్క వెన్న దొంగతనం వ్యవస్థలోను, చిలకడం వ్యవస్థలోను, ఈయన ఆడేటువంటి వ్యవస్థలో ఉండేటువంటి క్రతు. దానికి మనం మిళితం చేసుకోవాలి. దీన్ని రకరకాలుగా అర్థం చేసుకుని ఆ కృష్ణుడి దొంగతనం చేశాడు, నేను దొంగతనం చేయకూడదు అనేటువంటి పరిణామంలోకి వచ్చింది. ఇది కాదు. దానికి కృష్ణాష్టకం వింటూ చిలికి తర్వాత ఉట్టి కట్టి దానికి పూజ ఉంటుంది. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, ధూపదీప నైవేద్యంగా చిన్నగా ఒక వెన్న వెన్న ముద్ద దాంట్లో వేసేయడం, దాన్ని చిలకడం, హారతి ఇవ్వడం, ఆ తర్వాత ఉట్టి కొట్టుకోవడం
చాలామంది ఇళ్లలో స్త్రీలు కృష్ణ భక్తులు ఎవరైతే ఉన్నారో కృష్ణుడి పాదాలని ఇంట్లోకి వేస్తూ ఉంటారు కదా, అది కరెక్టేనా? దాన్ని
వేసుకోవచ్చు, తప్పులేదు. భగవంతు ఆరాధనలో అది ఒక భాగం.
ఓకే.
భగవంతుని ఆరాధన చేయడానికి సంగీతంతో ఆరాధన చేయొచ్చు, సాహిత్యంతో ఆరాధన చేయొచ్చు, మనసుతో ఆరాధన చేయొచ్చు, భజనతో ఆరాధన చేయొచ్చు, ఇలా కాకుండా ధ్యానంలో ఆరాధన చేయొచ్చు. ఇలా ఆరాధన అనేది విధానం. అంటే శ్రీకృష్ణుడే అన్నీ అనుకున్నటువంటి వాళ్ళు వాళ్ళ పిల్లలు కూడా కృష్ణుడే అనుకుని వాళ్ళ పిల్లల చేత కూడా ముద్రలు వేయిస్తారు. అది భగవత్ ఆరాధనలో ఒక విధమైనటువంటి భాగంగా చెప్పాలి. దాన్ని తప్పేం లేదు, చేసుకోవచ్చు.
ఓకే. గురుదేవ, radha ashtami రోజున ఏం చేయాలి?
అసలు రాధకి కృష్ణుడికి వివాహం ఎక్కడ కాలేదు.
ఉమ్.
రాధాకృష్ణాష్టమి అనేటువంటిది లెక్క ఏమిటంటే
radha ashtami.
Radha ashtami, రాధ లేకుండా కృష్ణుడు ఉండడు, కృష్ణుడు లేకుండా రాధ ఉండదు, ఇద్దరూ ఒకటే.
ఓకే.
ఇక్కడ మీరు ఎక్కడన్నా సరే అడగండి, షాపులోకి వెళ్ళిన తర్వాత కృష్ణుడి బొమ్మ ఉందంటే రాధాకృష్ణుడి బొమ్మ ఇస్తారు.
ఉమ్.
తొంభై తొమ్మిది శాతం రాధాకృష్ణుడు ఇస్తారు. సత్యభామ కృష్ణుడి బొమ్మ ఎవరు, రుక్మిణి కృష్ణుడి బొమ్మ ఎవరు? ఇక్కడ రాధాకృష్ణ అనేది ఏంటంటే ప్రేమించిన వాళ్ళందరూ కూడా రాధాకృష్ణ బొమ్మ ఇచ్చుకుంటుంటారు. అసలు ప్రేమ అనే దానికి అర్థమే రాధాకృష్ణుడు. ఎందుకంటే ఏది అడిగినా ఇవ్వాలి.
ఓకే.
ప్రేమించిన అమ్మాయి ఏది అడిగినా ఇవ్వాలి, అది ఇస్తూ ఉంటారు. అలాంటిది మా నాన్న గౌరవం, నేను ఇంట్లోంచి వచ్చేస్తే మా నాన్న గౌరవం తీసేస్తాం. అమ్మాయి అడిగింది అక్కడ గౌరవం అడిగింది అది ఇచ్చేయి, వాళ్ళ నాన్నగారిని ఒప్పించుకోండి, లేదా ఆగండి, బతిమలాడండి, అది ఇవ్వం, అది తప్ప అన్నీ ఇస్తాం. శ్రీకృష్ణుడు ఇచ్చింది అదే. కృష్ణ నేను ఎక్కడుంటాను అంటే నువ్వు నా రాతలో, నువ్వు నాలోనే ఉంటావు అంటాడు. ఎక్కడ లేను ఉండను అంటే నువ్వు నా రాతలో లేవు అంటాడు కృష్ణుడు.
హ్మ్.
రాధ అడిగింది నేను ఎక్కడ ఉండను అంటే నువ్వు నా రాతలో లేవు, నేను ఎక్కడ ఉంటాను అంటే నేను ఎక్కడుంటే అక్కడ నువ్వే ఉంటావు. అందుకనే radha krishna అంటారు. ఆ రోజున రాధాకృష్ణ radha ashtami అనేటువంటిది నా వరకు అయితే ప్రేమికులు జరుపుకోవడానికి అద్భుతమైన రోజు అని చెప్తాను.
ఓకే.
ఎందుకంటే రాధ అడిగిన ప్రతిదీ కూడా కృష్ణుడు చేస్తాడు.
ఇది పెద్ద కాంట్రవర్సీ అయ్యేటట్టుంది. ఆ!
అవునండి, రాధ కోసం కృష్ణుడు అంతా చేశాడు, వివాహం తప్ప అంతా చేశాడు.
ఓకే.
ఆ రోజు ఎవరిని మనం అమితంగా ప్రేమిస్తామో వాళ్ళు క్షేమంగా ఉండాలని శ్రీకృష్ణుడి దేవాలయానికి వెళ్ళి తులసిమాల తీసుకుని తులసిమాల ప్రదక్ తులసిమాల పట్టుకుని ప్రదక్షిణ చేసి శ్రీకృష్ణుడి పాదాల దగ్గర పెట్టి మీరు అమితంగా ప్రేమించి మీ అమ్మ నాన్న కావచ్చు, మీ ప్రేయసులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ తమ్ముడే కావచ్చు, ఎవ్వరి పేరైతే వాళ్ళ పేరును అర్చన చేయించండి, శ్రీకృష్ణుడు వాళ్ళని ఖచ్చితంగా రక్షిస్తాడు.
ఓకే.
భార్యే చెయ్యాలని రూల్ లేదు. మనం ప్రేమించిన ఎవ్వరి గురించన్నా ఆ రోజు అర్చన చేయించగలిగితే కనుక రాధని శ్రీకృష్ణుడు ఎంత ప్రేమించాడో అంత మీరు ఎవరిని ప్రేమించారో వాళ్ళని శ్రీకృష్ణుడు ఖచ్చితంగా రక్షిస్తాడు.
ఓకే.